ఇప్పుడు మన ప్రకృతి వ్యవసాయంలోని భాగంగా మనం మన కూరగాయలు ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీట్రూట్ తీసుకున్నాం. బీట్రూట్ కింద ఆ రూట్స్, బీట్రూట్ గడ్డలు కట్ చేసిన తర్వాత ఆకులు, లీవ్స్ అన్నీ మిగిలిపోతాయి కదా, అవన్నీ మళ్ళీ వేస్ట్ చేసుకోకుండా మనం అన్ని అన్నిటి అంటే వీటిలోని భూమి ద్వారా తీసుకున్న పోషకాలన్నీ వీటిలో ఉంటాయి కదా, ఈ పోషకాలని మళ్ళీ మనం భూమికి అందించడం అనమాట. అలాగా ఈ ఫార్మెంటేషన్ అనమాట. ఇప్పుడు ఆకుకూరలు కానీ, ఇంకొన్ని మన దగ్గర ముదిరిపోయిన వంకాయలు కానీ ఇవన్నీ ఉంటాయి. ఇంకో టమాటాలు మనకి మార్కెట్ పోగా మిగిలిన టమాటాలు కానీ, ముల్లంగి, కొన్ని రిజెక్టెడ్ ముల్లంగి అవి ఉంటాయి కదా, అవన్నీ వేసి చిన్న చిన్న ముక్కలుగా కోసేసి దీంట్లోనే వేసేస్తాం అనమాట. ఒక రెండు వందల లీటర్లోనే అన్నీ ఉంటాయి. అన్ని రకాల ఆకుకూరలు మనకి భూమికి కావాల్సిన పోషకాలు అన్నీ పళ్ళల్లోని ఆకుల్లోనే ఉంటాయి కాబట్టి ఎక్కడైతే తీసుకున్న పోషకాలు మళ్ళీ అదే రూపంలో భూమికి అందించడం. ఈ ఫార్మెంటేషన్ అంతా ఒక ఫార్మెంటేషన్ అంతా జరిపి ఒక రెండు వందల లీటర్ల నీళ్ళలోనే ఒక ఇరవై కేజీల దాకా మన ఆకుకూరలు కానీ, పళ్ళు, కూరగాయలు, అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అనమాట. దీంట్లో వేసుకోవడం వల్ల దీంట్లో ఉన్న పోషకాలు వ్యర్థం కాకుండా వేరే రోడ్లోకి వెళ్ళిపోకుండా బయటకు వెళ్ళకుండా మన దగ్గర వేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర కూరగాయలు లేవు అలాంటి పరిస్థితుల్లోని ఇవి ఉంటాయి కదా, మన మార్కెట్లోకి వెళ్తాం. మార్కెట్ ఈవినింగ్ టైంలో వెళ్ళేసరికి చాలా వేస్టేజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు వేస్టేజ్ అయిపోయిన మార్కెట్లో షాపులు అన్నీ పడేస్తారు కదా, అవన్నీ తీసుకొని వచ్చి మనం పళ్ళల్లోని ఆకుల్లోని ఉన్న వాటన్నిటిని రెండు వందల లీటర్లు డ్రమ్ము తీసుకొని వాటిలో వాటర్ వేసేసి మనం ఇది చేసామనుకో, ఈ కూరగాయలు ఇవన్నీ వేసి ఫార్మెంటేషన్ వేసామనుకో, ఒక వారం రోజుల్లో దీనికి మనం ల్యాబ్ కూడా కలుపుకోవచ్చు. ల్యాబ్ కలుపుకుంటే అనమాట ఒక ఇరవై రోజుల్లో జరిగే ప్రక్రియ వారం రోజుల్లో జరిగిపోతుంది. ఈ ఫార్మెంటేషన్ జరగబట్టి దీంట్లో ఉన్న పోషకాలన్నీ అధికమవుతాయి ల్యాబ్లు జరగడం వల్ల, ల్యాబ్ కలపడం వల్ల. అవి మళ్ళీ మనము మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు, భూమి ద్వారా కూడా దీన్ని ఇచ్చుకోవచ్చు అనమాట. ఇలాగా ఇలా చేసి ఒక ఇరవై రోజుల తర్వాత ఒక ల్యాబ్ కలిపితే టెన్ డేస్లో అయిపోతుంది. అయిన తర్వాత మనకి ఫార్మెంటేషన్ అయిన తర్వాత ఇలా తయారవుతుంది అనమాట. ఇది మనం వెజిటేబుల్స్ ఫార్మెంటేషన్ అయిపోయిన తర్వాత జరిగిన ఇది ద్రవం అనమాట. దీంట్లోని మనకి మొక్కకు కావాల్సిన పోషకాలు అన్ని రకాల పోషకాలు ఉంటాయి అన్నమాట.
పూత దశలోని, పిందె దశలోని, కాయ దశలోని కాయలో ఉన్న పోషకాలన్నీ అభివృద్ధి చెంది మరి మొక్కకి మనం డైరెక్ట్ ఇవ్వడం. ఈ విధంగా ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత ఒక రెండు వందల లీటర్లోని ఐదు పది లీటర్లు కలిపి మనం స్ప్రే చేయొచ్చు. ఒక రెండు వందల లీటర్లకి భూమి ద్వారా వేయాలంటే ఇరవై లీటర్లు కలిపి భూమి ద్వారా డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు మనం. ఇలా చేసి ఇలా చేయడం వల్ల మనకి వేస్టేజ్ ఖర్చు తక్కువ వస్తుంది, మనకి అధిక పోషకాలు ఇవ్వచ్చు. ఒకవేళ మన ఫామ్లోని మన తోటలోని ఏమైనా వ్యర్థ పదార్థాలు వే ఖరాబ్ కాకుండా మనం దాన్ని ఎరువులుగా మార్చుకోవచ్చు అనమాట. దీనివల్ల మనకి ఇన్కము, డబ్బు సేవ్ అవుతుంది, మన సమయం సేవ్ సేవ్ అవుతుంది చాలా. ఈ ఫామ్లో ఉన్న బయట నుంచి లేనిది ఏమైనా అవసరం లేదు, ఓన్లీ మన ఫామ్లో ఉన్న వ్యర్థ పదార్థాలు, బీట్రూట్ పైన ఆకులు కానీ, క్యారెట్ పైన ఆకులు కానీ, ముల్లంగి, కొన్ని ముదిరిపోయిన ఆకు పండ్లు, కాయలు అవన్నీ తీసి దీంట్లో పడేస్తాం అనమాట. దాని ద్వారా మనకి పోషకాలు అనేవి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ భూమిలోంచి తీసుకుంటుంది కాబట్టి అదే పోషకాలు కాయల రూపంలో ఫార్మెంటేషన్ చేసి మళ్ళీ దానికి ఇస్తున్నాం.